నమస్కారం, welcome to our channel. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, ఇది సిమ్లా మిర్చి 2 పెద్దవి తీసుకున్నాను, అలాగే 2 ఆలు, ఒక 4 టమాటాలు, ఇవన్నీ కలిపి కూర వండేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా వండి చూసుకోండి. అంటే చేసుకుంటారులే కానీ కొంచెం ఇందులో నువ్వుల పొడి వేసి చేస్తే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే మామూలుగా ఫ్రై లాగా కాకుండా, దగ్గర కర్రీలాగా కాకుండా పులుసులాగానే ప్రిపేర్ చేస్తాను. అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నింటినైతే శుభ్రంగా కడిగేసాను. కడిగిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆలు తర్వాత క్యాప్సికమ్, టమాటాలు కూడా ఇట్లా చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా దీనికోసం అయితే కొత్తిమీర ఒక కప్పెడు తీసుకున్నా నేను. మామూలుగా నేనైతే కాడలతో సహా వేసేస్తాను. టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది కదా. ఇప్పుడైతే స్టవ్ మీద బాండి అయితే పెట్టేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకుందాం. ఇది కొంచెం హీట్ ఎక్కగానే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కొంచెం చిటపట్లాడగానే ఇందులోకి అయితే నేను ఉల్లిపాయ అనేది యూజ్ చేయడం లేదు. కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని ఇందులో అయితే వేసుకుంటున్నాను. క్యాప్సికమ్ అయితే తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ముందుగా ఆలు వేసుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులోకి అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుందాం. కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఇంకా ఇందులో అయితే ఏ ఇతర గరం మసాలాలు కానీ కొబ్బరి పొడి అలాంటివి ఏం యూజ్ చేయలేదు నేనైతే మామూలుగా. ఇప్పుడు ఇవి కొంచెం వేగిపోయినాయి కదా, ఇందులో కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుందాం. లోపల ఉన్న గింజలు అయితే మొత్తం కంప్లీట్గా తీసివేయాలి. క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోకైతే ఒక ముప్పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసిన తర్వాత మరోసారి ఇలా కలిపేసి ఇందులోకి కారం అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇందులో నువ్వుల పొడి వేస్తున్నాం కాబట్టి కారం అనేది కొంచెం చప్పబడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది అన్నమాట. కారం పొడి వేసిన తర్వాత ఇవి రెండు బాగా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులోకి వేసే టమాటాలు కొంచెం పుల్లగా ఉంటే చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇంకా నేను తీసుకున్న టమాటాలు అయితే అంత పుల్లగా ఏం లేవు మామూలుగా. ఇంకా పక్కనైతే రైస్ కూడా పెట్టేసినాను. ఉప్పు కారం వేసిన తర్వాత కొంచెం ఇది మగ్గినట్టు అవుతుంది కదా, అప్పుడు ఇందులోకి అయితే మనం సరిపడా వాటర్ను కూడా వేసుకోవాలి. టమాటో ముక్కలు కొంచెం గుజ్జయ్యేంత వరకు ఒకసారి బాగా ఇట్లా కలుపుకుందాం. ఇందులోకి కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను నేనైతే ఇప్పుడు.
కొత్తిమీర అయితే నేను ఎక్కువ వాడతా, హెల్త్కు మంచిదని. నాకైతే చాలా ఇష్టం కూడా. ఇట్లా కర్రీలో ఉంటే తినేస్తానన్నమాట. బాగుంటుంది టేస్ట్ అనేది, హెల్త్ కూడా మంచిది కదా. కొత్తిమీర ఎక్కువగానే వాడుతుంటాను ప్రతి కూరలో కూడా. ఇది మొత్తం ఒకసారి ఇట్లా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు గ్లాసు వాటర్ అయితే వేసుకుందాం. ఇంకా ఈ మూడు అయితే ఇందులో టమాటా, ఆలు, క్యాప్సికమ్ బాగా మగ్గిపోయినాయి కదా, వాటర్ అయితే వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 80% వరకు కుక్ అయ్యేంత వరకు ఉడికించుకుందాం. అంతలోపు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి అయితే ఒక టేబుల్ స్పూన్ వరకే నువ్వులు తీసుకున్నాను. ఆ నువ్వులనైతే పొడిలాగా మిక్సీ పట్టేసుకుందాం. ఇవి మిక్సీ పట్టేసిన తర్వాత ఒకసారి ఇలా కర్రీ అయితే కలిపేసుకుందాం. ఇందులో ఆలు, క్యాప్సికమ్ మంచిగా ఉడికిపోయినాయి. ఇంక ఇప్పుడు కొన్ని ధనియాలు అలాగే జీలకర్ర కూడా ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్నాను నేనైతే. ముందుగా నువ్వుల పొడి వేసేసి తర్వాత ఒక టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకుందాం. ఇందులోనే ఒక చిటికెడు మెంతులు కూడా వేసిన. ఈ రెండు పొడులు వేసిన తర్వాత మరోసారి ఇలా కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఉడకనించి దించేసుకోవాలి. ఇంకా అంతే. ఈ కర్రీ అయితే ఇంకా పప్పు లేకున్నా సరే అన్నంలోకి ఇలా కలుపుకొని తినేయచ్చు. చపాతీకైనా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే కనుక. కొంచెం ఏజ్డ్ పర్సన్స్కి అయితే కర్రీస్ అయితే ఇట్లానే వండుకోవాలి, మళ్ళీ ఫ్రైస్ అలాంటివి అయితే పడవు కదా. కాబట్టి ప్రతి దాంట్లో కూడా ఇలా వాటర్ అనేది వేసి నేను ప్రిపేర్ చేసుకుంటా. కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చూసిన టేస్ట్ అయితే చాలా బాగానే ఉంది. చూసారు కదా, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.